Hello friends, welcome to MM updates info channel. Friends మనకు ఈ వీడియోలో తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి మహాత్మా జ్యోతిబా పూలే 6, 7, 8 తరగతులలో మిగిలి ఉన్న సీట్లకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయిపోయింది అండ్ ర్యాంక్ రిజల్ట్స్ కూడా రిలీజ్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు సీట్ వస్తుందా లేదా, సీట్ వస్తుందా లేదా అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ మనకి ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి జిల్లాల వారీగా అనేది ఒకసారి క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దాని తర్వాత ఒక అనాలిసిస్ అయితే చేసుకోవచ్చు అనమాట, సీట్ వస్తుందా లేదా అనేది. సో వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్, మనం క్రోమ్ ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ సైట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. ఇక్కడ mjpabcwreis.cgd.in. So open చేస్తే మనకి సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మనకి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ notification Mahatma Jyotiba Phule backward classes welfare, so backlogs 6th, 7th, 8th class 2024 ఇది నోటిఫికేషన్ అనమాట. సో దీనికి సంబంధించి మనకి ఇంకా రిజల్ట్స్ ఎవరైతే చెక్ చేసుకోలేదో ఇక్కడ లింక్ అయితే ఉంది ఫ్రెండ్స్, చెక్ చేసుకోండి ఎవరైతే ఇంకా రిజల్ట్స్ చెక్ చేసుకోలేదో దీనికి సంబంధించి. సో ఇప్పుడు ఏంటంటే మనకి సీట్ల వివరాలు ఆల్రెడీ ఇచ్చారండి. ఇక్కడ మనకి లిస్ట్ అయితే పీడిఎఫ్ రూపంలో ఇచ్చారు, బ్యాక్లాగ్ వేకెన్సీస్ లిస్ట్ అని ఇచ్చారు. సో దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. క్లిక్ చేస్తే కనుక మనకి పీడిఎఫ్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఒకసారి క్లారిటీగా చర్చిద్దాము. మనకు వచ్చేసి డిస్టిక్ వైజ్గా ఇచ్చాడండి. ఇక్కడ టోటల్గా వచ్చేసి 10 డిస్టిక్స్ కదా. ఇప్పుడు మనకి కొత్త డిస్టిక్ కాకుండా పాత డిస్టిక్ని బేస్ చేసుకుని మనకి సీట్స్ వేకెన్సీస్ అయితే ఇచ్చారనమాట. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, తర్వాత మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ. సో ఇక్కడ మనకి ఇవి వచ్చేసి 6th class, 7th class, 8th class అనమాట. ఇక్కడ మనకి బాయ్స్ గర్ల్స్ కూడా సపరేట్ పెట్టారు. బాయ్స్ గర్ల్స్, తర్వాత బాయ్స్ గర్ల్స్ బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ సపరేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. 6th class, 7th class, 8th class boys girls separate సపరేట్గా ఇచ్చారు. సో మనకి ఫస్ట్ మహబూబ్ నగర్ డిస్టిక్ చూసుకుంటే 6th క్లాస్లో బాయ్స్కి వచ్చేసి 40 సీట్స్ అయితే ఉన్నాయండి. సో ఈ డిస్టిక్ వైజ్ అండి, ఈ డిస్టిక్ వైజ్ అంటే మనకి ప్రజెంట్ అయితే మనకి తెలంగాణలో డిస్టిక్ డివిజన్ అయితే జరిగింది. సో కొత్త డిస్టిక్లో బేస్ కాకుండా మనకి ఓల్డ్ డిస్టిక్ బేస్ చేసుకొని డివైడ్ చేశారు. సో 6th క్లాస్కి మనకి బాయ్స్కి 40 సీట్స్, గర్ల్స్కి 40 సీట్స్. అండ్ 7th క్లాస్లో బాయ్స్కి 20 సీట్స్, గర్ల్స్కి 29 సీట్స్. 8th క్లాస్లో బాయ్స్కి 14, గర్ల్స్కి 33. అండ్ రంగారెడ్డి డిస్టిక్ చూస్తే కనుక బాయ్స్కి 80 అండ్ గర్ల్స్కి 90 సీట్స్ అయితే ఉండడం జరిగింది. సో ఒక్కో డిస్టిక్ ఒక్కోలా ఖాళీలు అయితే ఉన్నాయండి. సో ఏంటంటే ఒక డిస్టిక్లో ఉన్న వాళ్ళకి ఇంకో డిస్టిక్లో మ్యాక్సిమం సీట్ ఇవ్వరు. వారి యొక్క స్టడీ బేస్ చేసుకొని వారు ఏ 4th class వరకు 5th class వరకు ఎక్కడ చదివారు ఏంటనేది వారి యొక్క స్టడీస్ బేస్ చేసుకొని లోకల్ డిస్టిక్లోనే మ్యాక్సిమం ప్రిఫరెన్స్ అయితే ఇస్తారనమాట. ఇన్ కేస్ ఖాళీగా ఆ డిస్టిక్లో ఖాళీగా ఉంటేనే వేరే డిస్టిక్ వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఇస్తారనమాట. సో ఇప్పుడు మనకి రంగారెడ్డిలో 80 సీట్స్ అయితే ఉన్నాయి 6th క్లాస్లో. గర్ల్స్కి అయితే 90 సీట్స్ ఉన్నాయి. అండ్ 7th క్లాస్లో 42 బాయ్స్కి, 55 గర్ల్స్కి. 8th క్లాస్లో బాయ్స్కి 43, గర్ల్స్కి వచ్చేసి 61 ఉన్నాయి. హైదరాబాద్ వచ్చేసి మనకి 6th క్లాస్లో బాయ్స్కి 48, గర్ల్స్కి 177, 177. 7th class బాయ్స్కి 9, గర్ల్స్కి 15 ఉన్నాయి. 8th class బాయ్స్కి 32, గర్ల్స్కి 27. మెదక్ డిస్టిక్ వచ్చేసి బాయ్స్కి చాలా ఎక్కువ ఉన్నాయండి, 168 ఉన్నాయి 6th class. గర్ల్స్కి వచ్చేసి 143. 7th క్లాస్లో బాయ్స్కి 85, గర్ల్స్కి 82. 8th క్లాస్లో బాయ్స్కి 84, గర్ల్స్కి 70 ఉన్నాయి. నిజామాబాద్ డిస్టిక్ చూస్తే బాయ్స్కి 174, గర్ల్స్కి వచ్చేసి 182. ఇది వచ్చేసి 6th class సంబంధించి. 7th class వచ్చేసి 84 బాయ్స్కి, గర్ల్స్కి 92. 8th class వచ్చేసి బాయ్స్కి 82, గర్ల్స్కి 93. అండ్ ఆదిలాబాద్ డిస్టిక్ చూస్తే బాయ్స్కి 6th class 25, గర్ల్స్కి వచ్చేసి 31 అయితే ఉన్నాయి. చూస్తే కనుక మనకి 7th class వచ్చేసి బాయ్స్కి 17 సీట్స్ ఉన్నాయి, గర్ల్స్కి 11 సీట్స్ ఉన్నాయి. 8th class 44 boys, girls 29. And Karimnagar district చూస్తే 6th class 144 boys, 173 girls. 7th class వచ్చేసి 52 for boys, 68 for girls. 8th class వచ్చేసి boys 48 seats, girls 90 seats అయితే ఉండడం జరిగింది. వరంగల్ డిస్టిక్ చెక్ చేస్తే మనకి 6th class వచ్చేసి 42 బాయ్స్కి ఉన్నాయి అండ్ గర్ల్స్ చూస్తే 54 ఉన్నాయి. 7th class వచ్చేసి ఓన్లీ 10 సీట్స్ అయితే ఉన్నాయి బాయ్స్కి, గర్ల్స్కి వచ్చేసి 36 ఉన్నాయి. 8th class వచ్చేసి ఓన్లీ బాయ్స్ 18 సీట్స్, గర్ల్స్కి 29 ఉన్నాయి. ఖమ్మం డిస్టిక్ చెక్ చేస్తే 6th class బాయ్స్కి 189 సీట్స్ అయితే ఉన్నాయి, గర్ల్స్కి 201 సీట్స్ అయితే ఉన్నాయి. 7th class check చేస్తే 110 సీట్స్ బాయ్స్కి, 124 గర్ల్స్కి. 8th class వచ్చేసి బాయ్స్కి 94, 161 వచ్చేసి గర్ల్స్కి. And last one Nalgonda district check చేస్తే 6th class వచ్చేసి బాయ్స్కి 105 సీట్స్, గర్ల్స్కి వచ్చేసి 27. అండ్ 7th class check చేస్తే బాయ్స్కి 19, గర్ల్స్కి 16. 8th class వచ్చేసి బాయ్స్కి 42, గర్ల్స్కి ఓన్లీ ఒక సీట్ మాత్రమే ఉండడం జరిగింది. సో మనకి ఈ ర్యాంక్స్ అనేటివి దీన్ని ఇక్కడ ఉన్న సీట్స్ ఖాళీలను బేస్ చేసుకొని మనకి మెరిట్ అయితే తీస్తారండి. సో ఇందులో వచ్చిన సీట్స్ని బేసుకొని మీరు ఏ జిల్లాలో ఉంటే కనుక ఆ జిల్లాల లోపు మీకు ర్యాంక్ వస్తే కనుక అది కూడా కొన్ని కేటగిరీ వైజ్ ఉంటాయండి. డైరెక్ట్గా ఎట్లా బాయ్స్ అంటే కనుక మళ్ళీ ఇందులో రిజర్వేషన్స్ ఉంటాయి.
సో ఈ రిజర్వేషన్ కేటగిరీ వైజ్గా మీరు టాప్లో ఉంటే కనుక అప్పుడు మాత్రమే మీకు అనేది సీట్ అయితే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో చాలామంది కామెంట్ ఏం చేస్తున్నారంటే సీట్ వస్తుందా లేదా, సీట్ వస్తుందా లేదా అని కామెంట్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా అయితే చెప్పడానికి దీన్ని బట్టి అయితే కనుక మీరు ఒక ఐడియా, ఒక అవగాహన అయితే కనుక రావచ్చు అనమాట. దీన్ని బేస్ చేసుకొని ఒక్కో డిస్టిక్కి ఒక్కలాగైతే ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే కనుక. సో ఇక్కడ ఉన్నటువంటి సీట్లను బేస్ చేసుకొని ఖాళీలుగా ఉన్నటువంటి సీట్లను ఆధారంగా చేసుకొని మెరిట్ ర్యాంక్ అయితే తీస్తారనమాట. సో అలాట్మెంట్ ఆర్డర్ వచ్చే వరకు మనం ఏమి చెప్పలేము. సో వీడియో ఇదే అయితే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్, కామెంట్ సెక్షన్లో రిప్లై అయితే ఇస్తాను. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, thank you, thanks for watching. So మనకి ఫైనల్గా గ్రాండ్ టోటల్ చెక్ చేస్తే కనుక మనకి 6th class వచ్చేసి 2152 సీట్లు, 7th class వచ్చేసి 976 సీట్లు, 8th class వచ్చేసి 1095 సీట్లు అయితే ఖాళీలు ఉండడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి మనకి డిస్ట్రిక్ట్ వైజ్గా మళ్ళీ సపరేట్గా బాయ్స్ గర్ల్స్కి సపరేట్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది friends video. Okay friends, thank you, thanks for watching.